హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. ఈరోజు స్పెషల్ అయితే పొటాటో కర్రీ అండి. చూడండి, చక్కగా ఇలా కొంచెం గ్రేవీ లాగా అలా అలా అయితే అన్నంలో కలుపుకుని టేస్ట్గా తినడానికి చాలా బాగుంటుందండి. చూడండి, ముందుగా అయితే నేను పొటాటోస్ని అయితే ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకుని అయితే మంచిగా వాష్ చేసుకున్నాను. ఫస్టే ఇలా అయితే వేసుకుని వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇందులో కొంచెం ఉప్పే వేసి అయితే ఇప్పుడు నేనైతే స్టవ్ మీద పెట్టేసి ఒక 15 మినిట్స్ అలా అయితే ఉడికించుకుంటానండి. ఇవి ఉడికించుకున్న తర్వాత మనం కర్రీ అయితే రెడీ చేసుకున్నాం. చూడండి, ఇక్కడైతే నేను స్టవ్ మీద పెట్టేశాను. ఉప్పు కూడా యాడ్ చేసి ఇలా కాసేపు అయితే కుక్ చేసుకుందామండి. టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే ఇది మా పిల్లల లంచ్ బాక్స్ చేస్తున్నాను. చూడండి, పొటాటోస్ మీద లేయర్ అయితే తీసేసాను. ఇది ఇంకా కూర కోసం అయితే నేను ఒక ఆనియన్ తీసుకున్నాను, పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే కరివేపాకు అండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాం. ప్యాన్ హీట్ అయిందండి, ఆయిల్ పోస్తున్నాను. పోపు దినుసులు అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నాను, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ అయితే అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి బాగా, అప్పుడే కూర అయితే టేస్ట్గా ఉంటుందండి. కదా, చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు పొటాటో ముక్కలు అయితే వేసుకుందాం. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఇలా చేస్తే మా పిల్లలకి పొటాటో ఏ రకంగా వండినా కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. వాళ్ళ బాక్స్ కోసమేనండి ఈ కర్రీ చేస్తున్నాను అండి. సాల్ట్ వేస్తున్నాను, అలాగే పసుపు. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడైతే నేను ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ అయితే, చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారా, సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే కర్రీస్ అండి ఇవైతే. చూడండి, కలర్ఫుల్గా ఉంటుంది. పొటాటో ఎన్ని రకాలుగా చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను ఫైనల్గా ఇందులో కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను.
ఇంకా రెడీ అయిపోయిందండి కర్రీ అయితే. నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. చూద్దామండి. చూసారా ఎంత చక్కగా ఉందో ముక్క కూడా. మా అమ్మాయికి తినిపిస్తున్నాను ఇప్పుడు. టేస్ట్ ఎలా ఉందో చెప్పుద్ది. ఎలా ఉంది టేస్ట్?
సూపర్.
టేస్ట్ బాగుందా? ఓకే. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.